నమస్తే, welcome to N S T V news. నేను అనుష. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
వైఎస్ఆర్ కడప జిల్లా ఒంటిమిట్ట మండలం కడప చెన్నై నేషనల్ హైవే మీదుగా మంటపంపల్లి వద్ద పురాతన sri veeranjaneya swamy ఉత్సవాలు ఆలయ ధర్మకర్త ముమ్మడి సుధాకర్ రెడ్డి మరియు నల్గొండ యాదారెడ్డి మాట్లాడుతూ, హైవే మీద వెలసియున్న శ్రీ వీరాంజనేయ స్వామి అభయ వీరాంజనేయ స్వామిగా భక్తులకు మొక్కులలో తీర్చే స్వామిగా మరియు ఆపదలో వెన్నంటి ఉండి కాపాడే అభయాంజనేయ స్వామిగా, హైవే మీద పోయే వారికి రక్షణ ఆంజనేయ స్వామిగా పిలువబడుతూ నమ్మి కొలిచిన ప్రతి ఒక్క భక్తుని కోరికను తీరుస్తున్న శ్రీ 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 వీరాంజనేయ స్వామి జయంతి ఉత్సవాలను జరిపించడం మా తల్లిదండ్రుల పుణ్యమో లేక పూర్వజన్మ సుకృతము. మేము కమిటీ సభ్యులుగా నిలబడి ఆంజనేయ స్వామి ఉత్సవములను విజయవంతంగా జరుపుటకు మాకు శక్తిని ప్రసాదించిన ఆంజనేయ స్వామికి శిరస్సు వంచి నమస్కరించుకుంటున్నాము అని ఆయన అన్నారు. అనంతరం వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
మా ఒంటిమిట్ట మడంపల్లి మధ్యలో పోలుబుచ్చగారి పిల్ల వీరాంజనేయ స్వామి ఇక్కడ వెలిసి ఉన్నాడు. అదేవిధంగా ఈ వీరాంజనేయ స్వామి దగ్గర హనుమాన్ జయంతిని ప్రతి సంవత్సరం ఏప్రిల్ నెల మే నెలలో వస్తూ ఉంటుంది. ఆ విధంగా మేము ఇక్కడ పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున భక్తులు వస్తూ ఉంటారు కాబట్టి ఇక్కడికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చే భక్తులకి మనం కూడా అన్న అన్న సంతర్పణ, తర్వాత వచ్చేసి ఇక్కడికి వచ్చిన వారికి నీళ్లు, వాటర్ ఇది వాళ్ళకి సప్లై చేయడము. ఇక్కడ పెద్ద ఎత్తున బాగా హనుమాన్ జయంతి ప్రతి సంవత్సరం కూడా మాకు ఇరవై ఏళ్ళు, నాకు తెలిసిన కాడికి ఇరవై ఏళ్ళ నుంచి గొప్పగా చేస్తుంటాను. ఆ వరకు కొద్దిగా చేసేవారు మా పెద్దోళ్ళు. ఇప్పుడు మాత్రము చాలా ఏదో చాలా ఎక్కువగానే మేము మా శక్తిని కాడికి చేసి ఆ హనుమాన్ జయంతిని సందర్భంగా మేము చేస్తా ఉన్నాం ఇక్కడ పూజా కార్యక్రమాలు. ఉదయం వచ్చేసి ఆకు పూజ, అభిషేకము ఆంజనేయ స్వామికి, మధ్యాహ్నం వచ్చేసి అన్నదానము, సాయంత్రం వచ్చేసి మళ్ళా యథావిధిగా పూజలు, రాత్రికి వచ్చేసి కూడా ఈరోజు ఈరోజు ఒకటో తేదీ జూన్ కదా, జూన్ ఒకటో తేదీ ఈరోజు రాత్రికి హరికథ కూడా ఉంటుంది. వచ్చే భక్తులకి అన్న అన్న అన్నం కూడా ఏర్పాటు చేస్తున్నాం. అన్నము నీళ్లు వాళ్ళకి వచ్చిన వాళ్ళకి భక్తులకి ఎటువంటిది అన్న సంతర్పణ అన్న సంతర్పణ ఏర్పాటు చేస్తున్నాం. వచ్చిన భక్తులు భోజనం చేసుకుని లక్షణంగా దేవుని దర్శించుకొని పోవాలని చెప్పేసి మేము మేము పెద్ద ఎత్తున మేము వాళ్ళకు భక్తులకు ఏర్పాటు చేస్తున్నాము. అట్టే మన ఒంటిమిట్ట మండల వాసులకి, మన కడప జిల్లా మండల వాసులకి, ఈ కడప జిల్లా వారికి ఇక్కడ హైవే మీద ఈ దేవాలయం వెలిసి ఉన్నది కాబట్టి ఒంటిమిట్ట మడంపల్లి మధ్యలో పోలుబుచ్చేపల్లి సమీపంలో ఉంది కాబట్టి పెద్ద ఎత్తున రావాలా, ఈ దేవుణ్ణి దర్శించుకోవాలా, తర్వాత ఇక్కడ భోజనం భోంచేసి పెద్ద ఎత్తున రావాలని కోరుకుంటున్నాం. జై వీరాంజనేయ.
ఏమన్నా మాట్లాడాలనుకుంటే నువ్వు రెండు వెరైటీగా మాట్లాడండి, రెండు మాటలు.
మాట్లాడినా ఎదరడేనా?